ఈ వేసవి కాలంలో ఒంటికి చలవ చేసే పెసరపప్పుతోటి రసాన్ని ఏ విధంగా తయారు చేయాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు మరిన్ని వీడియోలు చేయడానికి నాకు ప్రోత్సాహం ఇచ్చిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా బెల్ని ఆన్లో పెట్టుకోండి. కొత్త రకం వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ అవుతుంది. ఈ రసానికి ముందుగా ఒక చిన్న గ్లాసు పెసరపప్పుని ఒక బౌల్లో వేసుకున్న తర్వాత వాటర్ వేసుకుని దీన్ని 2 సార్లు శుభ్రంగా కడిగేసుకున్నాం కదా. ఇది పెసరపప్పు ములిగే వరకు వాటర్ వేసుకున్నాం కదా, దీన్ని గంట సేపు నానబెట్టుకోవాలి. ముందుగా పొయ్యి వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత దీన్ని వాటర్తో సహా ఇందులో వేసేసుకోవాలి. వరకు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూసారు కదా, పప్పు చక్కగా ఉడికింది. ఇప్పుడు ఇలాంటి గరిటె సహాయంతో దీన్ని మెత్తగా మెదుపుకోవాలి. ఇలాగా మెత్తగా మెదిపేసుకున్నాం కదా, ఇందులోకి 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఇలాగా వాటర్ వేసుకున్న తర్వాత చీలికలుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. చీలికలుగా కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా మరుగుతుంది కదా, ఇలా మరుగుతున్నప్పుడు రసం మంచి కలర్ రావడానికి కొంచెం పసుపు వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా వేసేసుకుని ఈ రసానికి తగినంత ఉప్పును కూడా వేసేసుకుని మరిగించుకోవాలి. ఈ రసం మరింత టేస్ట్గా రావడానికి అల్లం ముక్కని అమందస్తాలో దంచేసుకుని వేసుకోండి. వేసుకుని అంతా కలుపుకోండి. ఈ అల్లం వేయడం వల్ల రసం మరింత టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా వేసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను కారం ఉపయోగించట్లేదు, పచ్చిమిరపకాయలు మాత్రమే వేసుకున్నాను. మీకు పచ్చిమిరపకాయలే కారమే సరిపోతుంది. పచ్చిమిర్చి ఇష్టం లేని వాళ్ళు కారాన్ని ఉపయోగించవచ్చు. 5 నిమిషాలు మరిగించుకున్నాం కదా, మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగా 5 నిమిషాలు మరిగిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. ఉప్పు సరిపోయిన వాళ్ళు ఈ స్టేజ్లో ఉప్పు వేసుకోవచ్చు. వేసుకున్న ఉప్పు సరిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఈ పోపు కోసం పొయ్యి వెలిగించుకుని గిన్నె పెట్టుకుని నెయ్యి వేసుకోండి. ఈ రసానికి నెయ్యి పోపు చాలా బాగుంటుంది. అవైలబుల్గా ఉన్న వాళ్ళు నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత 5 వెల్లుల్లిపాయలని దంచుకుని వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత అర స్పూను ఆవాలు వేసుకోవాలి. ఈ ఆవాలు చిటపట్లాడుతున్నాయి కదా, ఇప్పుడు 2 ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి.
తర్వాత కరివేపాకును కూడా వేసుకుని కలుపుకోవాలి. పోపు ఇలా వేగింది కదా, ఇప్పుడు ఇంగువ అర స్పూను వేసేసుకోవాలి. ఇంగు ఫ్లేవరు ఈ రసంలోకి చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు వేసుకోండి. ఇంగు ఫ్లేవర్ కొంతమందికి నచ్చదు, వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఈ పోపు అంతా వేగిన తర్వాత మనం తయారు చేసుకున్న ఈ రసాన్ని దీంట్లోకి వేసుకుని అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలాగా వేసుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరని వేసేసుకోవాలి. కొత్తిమీర ఫ్లేవరు చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. వేసుకుని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇలా తయారైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ రసం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఒక నిమ్మ చెక్కని పిండేసుకోవాలి. నిమ్మరసం పులుపు కోసం వేస్తున్నాం. మనం టమాటా వేసాం కదా, అందువల్ల అరచెక్క నిమ్మరసం పులుపు సరిపోతుంది. ఇలా సర్వింగ్ బౌల్లో తీసుకున్న తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఈ విధంగా పెసరపప్పుతోటి రసాన్ని తయారు చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలో ఈ రసాన్ని కలుపుకుని టేస్ట్ చేస్తే ఒంటికి చాలా చలవ చేస్తుంది. మీరందరూ కూడా ఈ వేసవి కాలంలో ఈ రసాన్ని తయారు చేసుకుని టేస్ట్ చేయండి. ఈ పెసరపప్పు రసం వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త రకాల ఐటమ్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.